Hi friends, welcome back to our channel అమ్మ చేతి కమ్మని వంట. ఇవాళ రెసిపీ వచ్చేసి వెలగపండు పచ్చడి. ఈ పచ్చడి రైస్లోకి, బ్రౌన్ రైస్లోకి, బ్రేక్ఫాస్ట్లోకి కూడా చాలా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి స్పైసీగా పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది. వెలగపండుని ఏ రూపంలో తిన్నా చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఇన్ని బెనిఫిట్స్ ఉన్న పచ్చడిని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం రండి. నేనైతే 2 వెలగపండ్లను తీసుకున్నాను. వెలగపండ్లు పచ్చిగా ఉన్నప్పుడు వగరగా ఉంటాయి. పండిన కాయలైతే పచ్చడి టేస్ట్ బాగుంటుంది. మేము తెచ్చినప్పుడు ఇవి పచ్చిగానే ఉన్నాయండి. వినాయక చవితికి పాలవెల్లికి కట్టిన తర్వాత బాగా పండినవి. ఇప్పుడు వీటిని పగలగొట్టి లోపల ఉన్న గుజ్జును తీసేసుకోవాలి. మొత్తం అంతా తీసేసుకుని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్స్ మినపప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, 5 వెల్లుల్లి రేకలు, కట్ చేసిన 8 ఎండుమిర్చి వేసి వేయించాలి. ఇవి చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకోవాలి. ఇంకా టేస్ట్కి సరిపడా సాల్ట్ని వేసి వెలగపండు గుజ్జును కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టేటప్పుడు కొద్దిగా వాటర్ని వేసి మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా మెత్తగా అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. ఈ పచ్చడి పుల్లగా స్పైసీగానే బాగుంటుంది. ఒకవేళ మీకు కాస్త స్వీట్గా కావాలి అంటే చిన్న బెల్లం ముక్కని వేసుకోండి. ఇప్పుడు అదే ప్యాన్లో 5 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి కాస్త ఇంగువను కూడా వేసి పచ్చడిని వేసి ఒక 5 నిమిషాల పాటు మగ్గనివ్వండి. ఇలా మగ్గనివ్వడం వల్ల పచ్చడి పాడవకుండా ఉంటుంది. మనం మిక్సీలో వేసేటప్పుడు కొద్దిగా వాటర్ని వేస్తాం కదా, అటువంటప్పుడు పచ్చడి పాడయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి నూనెలో మగ్గనిస్తే పచ్చడి పాడవకుండా నిల్వ ఉంటుంది. లివర్ సమస్యలు ఉన్నవారికి వెలగపండు బాగా ఉపయోగపడుతుందండి. లివర్ సెల్స్ డ్యామేజ్ నుండి రక్షించడానికి ఈ వెలగపండు చాలా బాగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే లివర్ని శుద్ధి చేయడానికి వెలగపండు మెడిసిన్లా పనిచేస్తుంది. మీకు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు. ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి.